మనం ఈరోజు ఈ బ్రహ్మ విద్యని అర్థం చేసుకుందాము. ఈ ఆధ్యాత్మిక శాస్త్రము స్పిరిచువల్ సైన్స్ లో ముఖ్యంగా ఒక ఐదు విభాగాలు ఉన్నాయి, ఫైవ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఫైవ్ డిపార్ట్మెంట్స్ ని ఐదు సిద్ధాంతాలుగా వర్ణించారు. ఎవరు వర్ణించారు? ఎవరు వర్ణించారంటే మన యొక్క సీనియర్ సీనియర్ రామానుజన్ ఉన్నాడు. రామానుజులు ఎవరైనా మ్యాథమెటికల్ సైంటిస్ట్ కదా. మేడం క్యూరీ ఉన్నారు. మేడం క్యూరీ ఎవరు? Chemical scientist. మరి స్పిరిచువల్ సైంటిస్ట్ ఎవరు? అంగో ఆయన స్పిరిచువల్ సైంటిస్ట్. వేమన ఉన్నాడు, యోగి వేమన, ఆయన ఎవరు? Spiritual scientist. Ramakrishna Paramahamsa ఉన్నారు, ఆయన ఎవరు? Spiritual scientist. Shirdi Sai ఉన్నారు, ఆయన ఎవరు? Spiritual scientist. Sathya Sai ఉన్నారు, ఆయన ఎవరు? Spiritual scientist. Gautama Buddha ఉన్నారు, ఎవరైనా? Spiritual scientist. వర్ధమాన మహావీర్ ఉన్నారు, ఎవరైనా? Spiritual scientist. Mohammed ప్రవక్త ఉన్నారు, ఎవరైనా? Spiritual scientist. Jesus Christ ఉన్నారు, ఎవరైనా? Spiritual scientist. So మనం కూడా ఒకనొక స్పిరిచువల్ సైంటిస్ట్ గా ఎదగాలి. ఎదగాలంటే ఏం చేయాలి? స్పిరిచువల్ సైన్స్ ని అధ్యయనం చేయాలి.